స్త్రీ శక్తి జీవన విధానానికి మన సంస్కృతి సాంప్రదాయాలు ఆదర్శం. Doctor K Harinath Reddy. మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని ఎస్సీ ప్రభుత్వ బాలికలకు కాలేజీ విద్యార్థినులు నూట ఎనభై ఐదు మందికి రెండు నెలలకు సరిపడే శానిటరీ నాప్కిన్ అందించి వారి వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఫౌండర్ మరియు చైర్మన్ డాక్టర్ కె హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ, స్త్రీ శక్తి జీవన విధానానికి మన సంస్కృతి సాంప్రదాయాలకు ఆదర్శం. విద్యార్థినులు బాగా చదువుకొని ఆర్థికంగా ఎదిగి కుటుంబానికి అండగా ఉంటూ సమాజంలో మంచి పేరు గడించి దేశ అభివృద్ధిలో కీలక భూమిక పోషించాలని అన్నారు. బీజేపీ మహిళా మోర్చా social media co convener Tejavathi మాట్లాడుతూ, యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. స్త్రీ ఎక్కడైతే పూజింపబడుతుందో అక్కడే సకల దేవతలు నివసిస్తారు. కాబట్టి మహిళలు ఆరోగ్యంగా, సంతోషంగా అభివృద్ధి రంగంలో దూసుకెళ్తే ఆ గ్రామం, ఆ రాష్ట్రం, ఆ దేశం అన్నిటిలో ముందుంటుందని అన్నారు. బాలికల వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ, అన్ని రంగాలలో దూసుకెళ్తూ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని అన్నారు. అలాగే బాల బాలికల మహిళల సాధికారత కోసం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధిని అందిపుచ్చుకొని మహిళలందరూ భారతదేశ అభివృద్ధిలో కీలక భూమిక పోషించాలి అన్నారు. ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క విశిష్టత తెలియజేయడంలో మనమందరం భాగస్వాములు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేపీ సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి, హాస్టల్ సిబ్బంది ఆనందరావు, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మన కుటుంబంలో కానీ, మనం నివసిస్తున్న వ్యవస్థలో కానీ, గ్రామాల్లో కానీ మన సంస్కృతి పట్ల, సాంప్రదాయాల పట్ల మన విలువ కలిగి ఉండడం. విలువ ఉన్నప్పుడే ఇవన్నీ కూడా మనకి జీవితంలో అన్ని అబ్బుతాయి, వస్తూ ఉంటాయి. ఆ ఉద్దేశంతో అదే పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేసి మన సంస్కృతి అవగాహన పెంచేదాని కోసం మారుమూల గ్రామాల్లో అటువంటి చోట పాత కళాకారుల్ని ప్రోత్స
ఏమి ఎట్లా టైం
Same place.
Next.
ఆ, కూర్చో కూర్చో.
అన్న చూడు.
కౌసల్య, కూర్చో, రా ముందుకు రా. పోనేనా?
అయితే ఇది ఒక ఎఫెక్ట్ మాకు.